అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఈ జీవితం నీది.
నిద్రపోతున్న నళినికి సెల్ ఫోన్ మోగుతూ ఉండడంతో మెలకువ వచ్చింది. అబ్బబ్బా, అర్ధరాత్రి ఇప్పుడెవరు చేసింది? బలవంతంగా కళ్ళు తెరిచి అందుకునేలోగానే రింగ్ టోన్ ఆగిపోయింది. ఎవరో చూద్దామనుకుంటూనే నిద్రలోకి జారిపోయింది నళిని. ఆమె ప్రాజెక్టు పని మీద న్యూయార్క్ వచ్చి వారమయ్యిందేమో. మాధురి ఏమో. ఒక్కసారి లేచి కూర్చుంది Nalini. College old student meet ఫంక్షన్కి రాకుండా చెయ్యిచ్చాక అలిగింది తను మాధురి మీద. ఆఖరికి ఇలా యుఎస్కి వస్తున్నానని కూడా చెప్పలేదు. ఫోన్ అందుకుంది నళిని. మాధురి నెంబర్ నుంచే కాలు, తన నుంచే 10 దాకా మెసేజ్లు రకరకాలుగా. ఏయ్ పిచ్చిమొద్దు, నా మీద కోపమా? క్షమించవే నళిని, నువ్వు కూడా నా మీద అలిగితే ఇక అర్థం చేసుకునేదెవరు? నా బంగారం కదా, ఇంకెప్పుడు ఇలా చెయ్యనే, మాట్లాడవా? ఇదిగో ఇలాగే మాట్లాడకపోతే నేను మీ ఇంటికి వచ్చేస్తా ఇప్పుడే. మన కాలేజీ గ్రూప్లో అందరికీ అపాలజీస్ చెప్పానే, నువ్వు తప్ప అందరూ జవాబిచ్చారు. నువ్వే అలిగితే నేనేమైపోవాలి? చివరి మెసేజ్ నిన్నే ఉంది. సరే మరి నిన్ను విసిగించనులే, ఆఖరిసారి రేపు ఫోన్ చేస్తాను, ఎత్తకపోతే ఇక నేను అలుగుతాను, నీతో మాట్లాడను. ఆ మెసేజ్ చూసుకున్న నళిని నవ్వుకుంది. ఈ మాత్రం డోస్ పడాలి అమ్మగారికి, లేకపోతే ఇలా దిగొచ్చేదా? రేపు లేవగానే దాంతో మాట్లాడాలి, పాపం బాధపడుతుందేమో. ఆ ఆలోచన నళినిని నిలవనివ్వలేదు. మాధురికి ఫోన్ చేయడానికి సెల్ వైపు చేయి చాచింది. ఈలోగా మళ్ళీ సెల్ మోగసాగింది. మాధురి నుంచే. ఇక లాభం లేదని కాల్ తీసుకుంది నళిని. నళిని గారు, నేను తేజాని. మాధురి నిన్న హఠాత్తుగా మాసివ్ హార్ట్ అటాక్తో పోయింది. ఇవాళే క్రిమేషను. నళిని నెత్తిన పిడుగు పట్టట్టయింది. ఏమిటి మీరంటున్నది? నిజం, మాధురి ఇక మనకి లేదు. తేజ గొంతులో అంతులేని దుఃఖం. మనందర్నీ వదిలేసి మాధురి వెళ్ళిపోయింది. ఎక్కువ మాట్లాడలేక ఫోన్ పెట్టేశాడు తేజ. నళిని తల దిమ్మెక్కిపోయింది. ఏం విన్నది తను? తన ప్రియ నెచ్చెలి మాధురి ఇక లేదా? నిజమేనా? మాధురికి హార్ట్ అటాక్ ఏమిటి? నిద్రమత్తు వదిలిపోయింది నళినికి. ఆమె కళ్ళ వెంట నీటి చుక్క రాలేదు. మనసంతా ఐసులో పెట్టినట్టు ఘనీభవించిపోయింది. తల విదులుచుకొని కాఫీ మేకర్ వైపు నడుస్తున్న ఆమెని మాధురి జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. బయట దట్టంగా కమ్ముకున్న మంచులాగా. ఏ మొద్దు, ఎవరినో గుర్తుపట్టావా? ఫోన్ ఉత్సాహంతో ఉర్రూతలూగుతున్న కంఠస్వరం ఒకటి మాధురి చెవులను తాకింది. ఆ గొంతులో ఉరకలేచే ఉత్సాహం వెంటనే మాధురి మనసును తాకింది. ఏ నళిని, ఎలా ఉన్నావే? నన్ను మొద్దు అని పిలిచేది నువ్వు ఒక్కదానివేనే పిచ్చి మొద్దు, గలగలా నవ్వేసింది నళిని. ఇంతకీ నా నెంబర్ నీకెలా దొరికింది? నేను ఇండియాకొచ్చి ఇంకా వారం కూడా కాలేదు, ఆశ్చర్యంగా అన్నది మాధురి. మనసుంటే మార్గాలుంటాయి తల్లి. మీ అత్తగారు మా పిన్ని గుడిలో ఫ్రెండ్స్ అని మర్చిపోయావా? నువ్వు హైదరాబాద్లో నిన్నే దిగావని ఆవిడ ఈవిడకి, ఈవిడ నాకు చెప్పారోచ్. ఎంత దాచుకుందామన్నా దాగని ఆనందం ప్రవహిస్తోంది నళిని గొంతులో. అబ్బా, ఎన్నాళ్లయిందే నిన్ను చూసి, ఆపుకోలేని ఆనందం మాధురి గొంతులో. నాళ్లు కాదే బాబు, ఏళ్ళు అను. అయినా నీకు నేను గుర్తుంటే కదా. యుఎస్ వెళ్ళిన కొన్నాళ్ళు ఫోన్ చేశావు, ఆ తర్వాత ఇంతే సంగతులు. నేను చేయడానికి అప్పట్లో వాట్సాప్ కాల్స్ లేవు, మామూలు ఫోన్లు చేసే తాహత్తు నాకు లేదు. నోరు ముయ్యవే, కసిరింది మాధురి. నేనేదో సంసారం బాధ్యతలతో తీరిక లేక చేయడం లేదు, అంత మాత్రం చేత నిన్ను మర్చిపోయినట్టేనా? అవునమ్మా, మేమే మరి ఖాళీగా కూర్చున్నాం. పెళ్ళైతే చేసుకోలేదేమో కానీ అమ్మా నాన్న పెద్దవాళ్ళైపోయారు. వాళ్ళు దాటిపోయే వరకు వాళ్ళు మటుకు నా బాధ్యత కాదా? అందులో ఉద్యోగంలో సీనియర్ అయిన కొద్దీ ఇండియా మొత్తం తిప్పారు. ఇక ఆ ఉద్యోగం వదిలేసి కన్సల్టెన్సీ పెట్టుకున్నాక ఇదిగో హైదరాబాదులో స్థిరపడగలిగాను, గొక్క తిప్పుకోకుండా అన్నది నళిని. సరేలేవే, ఇంకా జట్లాకు వదల్లేదు, పైగా సామాన్ కూడా సర్దుకోవాలి. రేపో ఎల్లుండో నేనే ఫోన్ చేస్తాను. నీ నెంబర్ ఇదేగా, సేవ్ చేసుకుంటున్నాను. రాక్షసి అని ఆఖరి మాటలు కొంచెం కొంటెగా అంది మాధురి. నేను దెయ్యమనే భద్రం చేసుకున్నా నీ నెంబరు. ఫోన్ చేయకపోతే ఇంటికొచ్చి మరీ చంపేస్తాను, నవ్వుతూ బెదిరించింది నళిని. అమ్మో, ఇప్పట్లో చావడానికి నేను రెడీగా లేను, తప్పకుండా చేస్తాను, బాయ్ బాయ్, కాల్ ముగించింది మాధురి. మాధురితో మాట్లాడాక నళిని మనసు గాలిలో తేలినట్టయిపోయింది. ఎప్పటి స్నేహం, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఒకే స్కూలు, ఒకే కాలేజీ. నళిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి డాక్టరేట్ కానిచ్చి పెద్ద సంస్థలో అనుభవం సంపాదించి కొన్నాళ్ళు ఉద్యోగం చేశాక కన్సల్టెన్సీ పెట్టుకుంటే మాధురి ఇంట్లో వాళ్ళు ఎంత అడిగినా పై చదువులకు ఒప్పుకోలేదనే వంకతో డిగ్రీతోనే చదువు ఆపేసింది. నిజానికి మాధురికే ఆసక్తి లేదు. ఇల్లు చక్కదిద్దుకోవడం, తోట పనులు, కుట్లు, అల్లికలు, చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ కబుర్లు చెప్పటం, బుట్ట బొమ్మలాగా అలంకరించుకొని శ్రావ్యంగా పాడడం వంటి వాటిల్లో ఉన్న ఆసక్తి చదువు మీద ఉంటేగా.
డిగ్రీ రిజల్ట్స్ వచ్చిన రోజు వాళ్ళింట్లో డాబా మీదికి పాకిన విరజాజికి వేసిన పందిరి కింద కూర్చుని భవిష్యత్తుకి సంబంధించిన కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నళిని ఏమో పెద్ద సైంటిస్ట్ అవ్వాలనుందని మాట్లాడుతూ ఉంటే, మాధురి ఏమో ఇద్దరు పిల్లల్ని కని వాళ్ళని చదివిస్తాను కానీ నేను చదవడం మాత్రం చదవను అని చెప్పేసింది. అదేదో సరదా కంటోందనుకుంది నళిని, కానీ నిజమే. వారిద్దరి మధ్య పందాలకి, పంతాలకి, ప్రమాణాలకి ఎప్పుడూ చందమామే సాక్షి. ఆ రోజు నళిని చెప్పింది చందమామకి, ఓ మామ నువ్వే సాక్షి, 10 ఏళ్లల్లో నేను సైంటిస్ట్ అయ్యి తీరతాను, నేను కూడా నీ మీదికి రావడానికి చూస్తాను. అవునా ఓ చందమామ నువ్వే సాక్షి, నేను 10 ఏళ్లల్లో ఇద్దరు పిల్లలకి తల్లినయ్యే తీరతాను, నిన్ను చూపిస్తూనే నా పిల్లలకి గోరు ముద్దలు పెడతాను, జోలపాటలు కూడా పాడతాను, ఇదే నా శపథం. ఓణి కొంగుని విలాసంగా ఊపుతూ చందమామకి కన్ను కొడుతూ అంది మాధురి అల్లరిగా. చాలేవే, అదేదో పెద్ద లక్ష్యం కినుకగా అంది నళిని. నీకసలు చదువంటే ఎందుకే అంత అశ్రద్ధ? తల్లి ఉపన్యాసం వద్దు, నన్ను వదిలేయి, నా చదువు నీ చదువు కలిపి నువ్వే చదువు. నాకేం నీలా దేశాన్ని ఉద్ధరించాలని లక్ష్యాలు ఏమీ లేవు. నేను హాయిగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాను. అదైనా అంత తేలికనుకుంటున్నావా? ఏది నువ్వు చేసి చూపించు చూద్దాం. కొట్టబోయిన నళినిని తప్పించుకుంటూ పరిగెత్తింది మాధురి. మాధురి వెంట పడుతూ నేనసలు పెళ్ళే చేసుకోను చూడు అన్నది నళిని. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరి వెంట ఒకరు పడుతూ కాసేపు వెన్నెల్లో ఆడుకున్నారు చిన్నపిల్లల్లాగా. భోజనానికి పిలుపు రాగానే మెట్లు దిగి మాధురి అమ్మ పెట్టే అన్నం తినడానికి పరిగెత్తారిద్దరు. ఆ విషయం గుర్తుకు రాగానే నళిని పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. తమాషాగా ఇద్దరూ ఏమేం అవ్వాలనుకున్నారో అదే అయ్యారు. సాధారణంగా అలా జరగనే జరగదు. తనకి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఫైనల్ ఇయర్ లాస్ట్ సెమిస్టర్లో ఉండగా మాధురికి పెళ్లి కుదిరింది. పెళ్లికి వెళ్ళింది తను. పెళ్లి కొడుకు తేజ. మాధురి అందానికి తగ్గ జోడి, దిష్టి తగిలేలా ఉంది జంట. రేపు మాధురిని చూడబోతుంది తను. ఎలా ఉందో ఇప్పుడు. ఆ రోజుల్లో మెరుపు తీగలాగా కలల సుందర్లాగా ఉండేది. అవును, అసలు తను ఎలా ఉందో ఇప్పుడు. నేనెలా ఉన్నానో ఒక్కసారి అద్దం ముందుకు వెళ్ళి తనను తాను చూసుకుంది నళిని. పెద్దగా మార్పు లేకపోయినా 35 ఏళ్ల వయసు తెచ్చిన పరిపక్వత, హుందాతనం మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడు జీవితంలో అనుకున్నది సాధించాలి అనే ఆశతో కలకలలాడిన కళ్ళు ఇప్పుడు ఆశించింది సాధించిన తృప్తితో తళతళ మెరుస్తున్నాయి. మర్నాడు ఫోన్ చేస్తానన్న మాధురి ఫోన్ చెయ్యనే లేదు. నళిని అలిగింది.
నేను నీతో మాట్లాడను పో అని మాధురికి మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్కి ఒక 2 రోజుల తర్వాత జవాబిచ్చింది మాధురి. మా తల్లివి కదా, చాలా బిజీగా ఉన్నానే నళిని, ఇల్లంతా సర్దాలి, పిల్లల్ని మళ్ళీ స్కూళ్ళల్లో చేర్చాలి, డ్రైవర్ని కుదుర్చుకోవాలి, పనమ్మాయి, వంట మనిషి, తోటమాలి, మా అత్తగారిని మామగారిని కూడా ఊరు నుంచి తెచ్చేస్తానంటున్నారు ఈయన. వాళ్ళొస్తే నాకు ఇంక అస్సలు ఖాళీ ఉండదు. ఇంచుమించు మాట్లాడినట్టే ఉన్న ఆ మెసేజ్ని చూసిన నళినికి మాధురి ఫోన్ చేయలేదు అన్న గునుపు తీరిపోయింది. మాధురి వచ్చి నెల రోజులైంది. ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా నళినికి ఫోన్ చేసిందే లేదు. కాదు కాదు, చేసింది. అన్నిసార్లు ఏదో పని మీదే, ఊళ్ళో షాపుల గురించో లేక మంచి టైలర్ గురించో, అది కాకపోతే పిల్లలకు ఒక ట్యూషన్ టీచర్ గురించో, ఏ పని లేకపోతే ఫోన్ చేయట్లేదు. నళినికి ఒళ్ళు మండిపోతుంది. కానీ ఏం చేయగలదు, ప్రియ స్నేహితురాలాయే. అక్కడికి నళినీయే 2 సార్లు వెళ్ళింది మాధురి ఇంటికి. ఎప్పుడు చూసినా మాధురి బిజీనే. ఒకసారి కర్టెన్లు కొనడానికి వెళితే ఇంకోసారి మైక్రోవేవ్ కోసమని వెళ్ళిందట. 2 సార్లు వాళ్ళ అత్తగారు మామగారే ఉన్నారు ఇంట్లో. వాళ్ళెంతో బాగా మాట్లాడారు. మాధురి స్నేహితురాలు అనగానే ఎంతో ప్రేమగా చూశారు. ప్రాణం పెట్టినట్టే ఉన్నారు. మాధురి అంటే వాళ్ళ మనసుల్లో ఉన్న అభిమానం మాటల్లో వ్యక్తమైంది. ఆమెను వాళ్ళు కూతురు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారని కూడా అర్థమైంది. మాధురి తన అత్తామామల అభిమానం అంతగా పొందగలిగినందుకు నళినికి ఎంతో ఆనందంగా అనిపించింది. ఇంకా లాభం లేదని టైం మార్చి ఒకసారి సాయంత్రం వేళ వెళ్ళింది నళిని. ఇంటి ముందు గార్డెన్లో విశ్రాంతిగా కూర్చుని టీ తాగుతున్న వాళ్ళ అత్తగారు మామగారే కాక ఆ ఆడపడుచు కూడా దర్శనమిచ్చింది. వాళ్ళ వదినకి బెస్ట్ ఫ్రెండ్ని అని తెలియగానే ఆ అమ్మాయి సంబరానికి హద్దే లేదు. మాధురి తన వదినగా దొరకటం తన అదృష్టం అని చెప్పింది. తనకి మాధురి వదినే కాదు, మంచి ఫ్రెండ్ అని కూడా చెప్పింది. నళినికి చాలా సంతోషం అనిపించింది, గర్వంగా కూడా అనిపించింది. మరోసారి రాత్రిపూట ప్రయత్నించింది. మాధురి వాళ్ళ ఆయన సెకండ్ షో సినిమాకు వెళ్ళారట. ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. ఆఖరిసారి మరో రోజున పొద్దున్నే 7ంటికే వెళ్ళింది. ఈసారైనా మాధురి దర్శనం అవుతుందేమోనన్న తపనతో. ఊహూ, ఈసారి మామగారి చెల్లెలికి కాలు విరిగి ఆపరేషన్ అట, హాస్పిటల్లో ఉంది. మాధురికో స్లిప్ రాసి ఆమె కూతురు చేతికిచ్చి వచ్చేసింది నళిని. మాధురి, ఇక నేను రానే, నీకు ఫోన్ కూడా చెయ్యను. ఎందుకంటే నీ దగ్గర నాకు ఇచ్చేందుకు సమయం లేదు. ఇప్పటికి 4 సార్లు నీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేశాను. అసలు నేను వచ్చినట్టు నీకు తెలిసిందో లేదో కూడా నాకు తెలియట్లేదు. కనీసం ఫోన్ కూడా చెయ్యవు. నువ్వు వచ్చావని నేను చెప్పగానే నిన్ను చూడాలని మాట్లాడాలని ఎంతమంది మన డిగ్రీ క్లాస్మేట్స్ తప్పించిపోతున్నారో తెలుసా?
నీకు నాకు దర్శనమిచ్చే తీరికే లేదు. అసలు నన్ను మర్చిపోయావేమో. నేను ఒకప్పటి నీ ప్రాణ స్నేహితురాలను అనుకుంటున్న నళినిని. నేను నిన్ను మర్చిపోవాలేమో ఇంకా. మర్నాడు పొద్దున 6:00కల్లా కాలింగ్ బెల్ మోగింది. తలుపు తెరవగానే తుఫానులా మాదిరి నళినిని చుట్టేసింది. నళిని, సారీనే, నాకు అస్సలు టైం దొరకట్లేదే, నమ్ము. నువ్వు వచ్చెళ్ళిన ప్రతిసారి ఇంట్లో వాళ్ళు చెబుతూనే ఉన్నారే, నాకే కుదరక అశ్రద్ధ చేశాను నిన్ను కాంటాక్ట్ చేయడం. అర్జెంటుగా కాఫీ పోయినా మొహాన, మళ్ళీ వెళ్ళిపోవాలి. మాధురి వచ్చిన సంతోషంతో ఎల్ఈడి బల్బులా వెలగబోయిన నళిని మొహం ఊదేసిన కొవ్వొత్తిలా అయిపోయింది. వెళ్ళిపోవాలా? వెళ్ళక తెల్లవారుజామునే తేజ వాళ్ల కజిను ఫ్యామిలీతో సహా దిగాడు. వాళ్ళ అమ్మాయికి పెళ్లి చూపులు మా ఇంట్లోనే. నువ్వు వస్తే కాసేపు మాట్లాడుకోవచ్చు. వేడి వేడి కాఫీ తెచ్చి మాధురికిచ్చి అంది నళిని తన నిరాశను కప్పిపుచ్చుకుంటూ హాస్యాన్ని మేళవించి. నేనెందుకు లేవే మధు, మళ్ళీ ఆ అబ్బాయికి నేను నచ్చితే విషయం తలకిందులవుతుంది. ఏడుసావులే నువ్వు నీ కొంటితనము. త్వరగా తెములు, తేజ లేచేసరికి వెళ్ళిపోవాలి, ఇంట్లో ఉండాలి. తనకి కాఫీ ఇవ్వొద్దు. నువ్వే ఇవ్వాలా? మీ వంట అమ్మాయి ఉందిగా. పొద్దున్నే నా మొహం చూసి నా చేతి కాఫీ తాగకపోతే తేజాకి బావుండదే. నువ్వు తెవలడానికి ఆలస్యం అయ్యేలా ఉంది కదా, నేను వెళ్ళిపోతాను. ఏమీ అనుకోకుండా నువ్వు వచ్చేయి, సరేనా? బై the way, నీ చేతి కాఫీ రుచి ఏమీ మారలేదు, అద్భుతంగా ఉంది. కాఫీ టేబుల్ మీద పెట్టి కారు కీస్ అందుకొని మాయమయ్యింది మాధురి. నళిని ఓ నిట్టూర్పు విడిచి మరో కప్పు కాఫీ కలుపుకోవడానికి లేచింది. మాధురి ఇంటికి వెళ్లే ఉద్దేశం ఏమాత్రం లేదు నళినికి. మరో 2 నెలలు గడిచిపోయాయి. ఆ రోజు తర్వాత మాధురి నళిని ఇంటికి రానే లేదు. కానీ గుడ్ మార్నింగ్ మెసేజ్లు మట్టుకు పెడుతూ ఉంది. నళినికి ఒళ్ళు మండిపోయేలా 2-3 సార్లు నళినీనే వెళ్ళింది మాధురి ఇంటికి. ఒకసారి రాత్రి కూడా ఉండిపోయింది మాధురి బలవంతం మీద. మాధురి మామగారి నుంచి ఇంట్లో ఉన్న పని వాళ్ళ దాకా అందరూ నళినితో కూర్చుని సమయం గడిపారు. కానీ మాధురి మట్టుకు నళినితో 2 నిమిషాలు కూడా స్థిమితంగా మాట్లాడలేకపోయింది. తేజ ఆఫీస్కు వెళ్లే వరకు ఆమె అతని నీడ మాత్రమే. తర్వాత మామగారి అత్తగారి సేవలు, కూతురు మంచి చెడులు, కొడుకు చదువు సంధ్యలు, చుట్టాల రాకపోకలు, పనివారి అజమాయిషి. ఆ సంసారం మాధురితో ఎంత పెనవేసుకుపోయిందో అర్థమైంది నళినికి. మాధురి ఎలాంటి జీవితం కోసం కలలు కందో అదే ఆమెకు దొరికింది. భర్త పిల్లలే కాదు, అత్తమామలే కాదు, చుట్టుపక్కలతో సహా అందరూ ఆమె చుట్టూ ఆత్మీయ బంధాన్ని అల్లుకున్నవారే. మాధురి చెప్పుకుంటున్నట్టే ఆమె లేకపోతే వారికి క్షణం గడవడం కూడా కష్టం.
మాధురి స్నేహ స్వభావం వల్ల కాలేజీ రోజుల్లో ఆమెకు చాలా మంది స్నేహితులే ఉండేవారు. వారందరూ మాధురి ఇండియాకి వచ్చేసిందని విని ఎంతో సంతోషించారు. ఫోన్లు చేసి మాధురితో మాట్లాడేవారు. వాళ్ళ ఇళ్ళకి రమ్మని ఆహ్వానించేవాళ్ళు. ఇంట్లో పార్టీలకి, పెళ్లిళ్ళకి పిలిచేవారు. ఓ చక్కని చిరునవ్వు విసిరి నేను నళిని కలిసి తప్పకుండా వస్తాం అనేది మాధురి. ఆమెకు వెళ్లాలనే ఉండేది, కానీ కుదిరేదే కాదు. ఏదో ఒక పని వచ్చి పడేది. ఒక్కోసారి నళినికి ఒళ్ళు మండిపోయేది ఆమె చెప్పే కారణాలకి. మా పెడ్రోని పెట్ దగ్గరకు తీసుకెళ్లాలి అనేది ఒక్కోసారి. పెడ్రో వాళ్ళ పెంపుడు కుక్క. మా అమ్మాయి తన ఫ్రెండ్ని లంచ్కి పిలిచిందే అనేది మరోసారి. ఇవాళ మాలి వస్తాడే, మొక్కలు మార్పించమన్నాడు తేజ అనేది ఇంకోసారి. నళిని ఉక్రోషపడేది. నీ పెంపుడు కుక్కపాటి చేయమంటే నీ ఫ్రెండ్స్ మీ అని లడాయికి దిగేది. అలాగని కాదు, పాపం దానికి ఏ ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తే నేనుంటే ధైర్యం కదా అనేది మాధురి జాలిగా. ఈ విధంగా మాధురి వచ్చి 6 నెలలు దాటిపోయినా పాత స్నేహితుల్ని కలవడానికి కుదరనే లేదు. శాపం పెట్టినట్టు ఫ్రెండ్స్ దేనికి పిలిచినా ఆ రోజు వదిలించుకోలేని పని ఉండనే ఉండేది మాధురికి. అయితే ఆమె ఇంటికి ఎవ్వరు వెళ్ళినా భోజనం చేస్తే కానీ అపర అన్నపూర్ణలాగా వదిలేదే కాదు. ఇంట్లో అందరూ కూడా ఎంతో ఆదరించేవారు వాళ్ళని. ఒకరోజు నళిని ఫోన్ చేసింది మాధురికి. మధు, ఇది మన వాళ్ళందరినీ కలిసేందుకు సువర్ణ అవకాశం. మన ఓల్డ్ స్టూడెంట్ మీట్కి వచ్చే నెల 15న గుంటూరులో జరగబోతుంది. ఇందాకే తెలిసింది నాకు. మన క్లాస్మేట్ రఘు ఫోన్ చేశాడు, నన్నే ప్రోగ్రాం తయారు చేయమన్నాడు. ఆ రోజుకి నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి కాస్త ఫ్రీగా ఉండు, మనం వెళ్ళి తీరాలి, ముందే చెబుతున్నాను. మాధురి కూడా చాలా సంతోషపడింది. ముందే చెప్పి మంచి పని చేశావు, మా తేజ అనుమతి తీసుకుంటాను అన్నట్టు నేను ఒక పాట పాడొచ్చానని. ఎందుకు పాడకూడదు? నువ్వెంతమందికి అభిమాన గాయనివో నీకు తెలియదు, మంచి పాట సాధన చెయ్యి ప్రోత్సహించింది నళిని. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రోగ్రాం గురించి చాలా చర్చలే జరిగాయి. మాధురి తనకు తోచిన సలహాలని నళినికి ఫోన్లోనే చెప్పేది. ఇద్దరూ కలిసి కలవబోయే స్నేహితులకి చిన్న చిన్న బహుమతులు కొన్నారు. ఎంతో ఉత్సాహంగా ఇద్దరూ కలిసి ప్లాన్ చేసుకున్న ప్రయాణం రానే వచ్చింది. నేను మీ ఇంటికే వచ్చేస్తానే, అక్కడి నుంచి నీ కారులోనే వెళదాం, ఇక్కడి నుంచి అయితే నేను తెమలలేను అన్నది మాధురి. మా తల్లే రామ్మ, నీకంత మంచి బుద్ధి పుడితే నేను కాదంటానా? సాయంత్రం 4 కల్లా రా, సిద్ధంగా ఉంటాను. వెంటనే బయలుదేరితే రాత్రి 10 కల్లా వెళ్ళిపోగలుగుతాము. డన్ ఉత్సాహంగా పొంగి పొర్లింది మాధురి గొంతులో. 4 గంటలకల్లా సామాన్లు ప్యాక్ చేసుకుని రెడీగా ఉంది నళిని. మాధురి ఫోన్ చేసింది బయలుదేరుతున్నాను అని. అమ్మయ్యా అనుకుంది నళిని. ఇన్నాళ్ళకి మొదటిసారి మాధురి ఇల్లు విడిచి బయటకొస్తుంది.
మరీ వంటింటి కుందేలైపోయింది. అసలు దానికంటూ ఉన్న అభిరుచులు, ఆనందాలు, అలవాట్లు అన్నీ మర్చిపోయి సంసారానికి అంకితమైపోయింది. ఆశ్చర్యం ఏమిటంటే తనేదో కోల్పోయానని తను అనుకోవడం లేదు. జీవితానందాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తోంది మాధురి. ఆలోచిస్తూ ఉండగానే ఫోన్ మోగింది. మాధురినే. అనుమానంగానే ఫోన్ ఎత్తింది నళిని. సారీనే నళిని, నేను రాలేకపోతున్నాను. మా మామయ్య గారికి ఉన్నట్టుండి ఆయాసం ఎక్కువైపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తేజ లేడా? ఉన్నారనుకో, కానీ మామయ్య పసిబిడ్డలాగా నువ్వు వెళ్ళిపోతావా అమ్మా అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు నా చెయ్యి పట్టుకుని. ఆయన అలాంటి పరిస్థితుల్లో ఎలా వదిలొచ్చేది? ఇటువంటి మీటికి వచ్చేసారైనా రావచ్చు, కానీ నేను లేకపోతే ఇక్కడ జరగదే నచ్చ చెప్తున్నట్టుగా అంది మాధురి. నళినికి కోపంతో నిస్సహాయతతో కళ్ళ వెంట నీళ్లొచ్చాయి. ఎన్ని కలలు కంది ఈ ట్రిప్ గురించి, మంచిది అని మాధురి ఇంకేదో మాట్లాడబోతుండగానే కాల్ కట్ చేసేసింది నళిని. ఆ తరువాత నళిని ఊరు వెళ్ళింది, వచ్చింది. కానీ మాధురి మీద కోపం మట్టుకు తగ్గలేదు. ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ఎంతమందికి సంసారాలు లేవు, అందరూ మాధురిలాగానే ఉన్నారా? ఆ కోపంతోనే 3 నెలల ప్రాజెక్టు పని మీద మాధురితో చెప్పకుండానే యుఎస్ వచ్చేసింది నళిని. మాధురి అప్పటి నుంచి ఎన్నిసార్లు ప్రయత్నించినా నళిని ఆ కోపంతోనే ఫోన్ కాల్ తీసుకోలేదు. కానీ అప్పుడు తెలియదు నళినికి తన ప్రాణ స్నేహితురాలు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుంది అని, తనిక శాశ్వతంగా మాధురిని చూడలేనని, తనతో మాట్లాడలేనని. ఒక్కసారి మాట్లాడుంటే ఎంత బాగుండేది, ఒక్క మెసేజ్కి జవాబిస్తే మాధురి ఎంత సంతోషపడేది. ఎందుకు పిచ్చి కోపం తనకి? ఇప్పుడు కావాలంటే మాధురి వస్తుందా? వెక్కి వెక్కి ఏడ్చింది నళిని. మాధురి స్నేహం తన జీవితంలో ఒంటరితనం అనే ఎండమావిలో చల్లని నీడనిచ్చే చెట్టు. తను అలిగి ఆ చెట్టును వదిలేసి వచ్చేసింది. ఆ ఆలోచనతో పేరుకుపోయిన దుఃఖం కరిగి నళిని కళ్ళ వెంట నీటి ప్రవాహమైంది. తర్వాత 3 నెలల ప్రాజెక్టు పనిలో మునిగున్నప్పటికీ మాధురి లేని ప్రపంచంలో తను ఉన్నాను అని నళినికి ప్రతి క్షణం గుర్తొస్తూనే ఉన్నది. తనకే ఇలా ఉంటే తేజ ఎలా ఉన్నాడో. మాధురి పిల్లలు, అత్తగారు, మామగారు వీళ్ళంతా మాధురి పంచ ప్రాణాలు, మాధురి చుట్టూ అల్లుకున్న తీగలు. వాళ్ళసలు ఎలా ఉన్నారో. ఇండియాకి రాగానే వణికే చేతులతో తేజాకి ఫోన్ చేసింది నళిని. ఆ మర్నాడు ఇంటికొస్తాను అని చెప్పడానికి. అవతల ఫోన్ ఎత్తే తేజ ఎలా ఉన్నాడో, ఏమంటాడో, అతన్ని అసలు ఎలా ఓదార్చాలో. మాధురి లేని తేజాను ఊహించుకుంటుంటేనే ఆమె కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. హలో, అది తేజ గొంతు కాదే. నేను వంట మనిషినమ్మా, అయ్యగారు బయటికెళ్లారు, సెల్ ఇంట్లోనే వదిలేసి వెళ్లారు. తనకి ఫోన్ చేయమని పేరు నెంబరు చెప్పి కాల్ కట్ చేసేసింది నళిని. తేజ రాగానే ఫోన్ చేశాడు. సారీ నళిని, ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను స్విమ్మింగ్కి వెళ్ళాను. వంటమ్మాయి చెప్పింది. ఎలా ఉన్నావు? గొంతు చాలా మామూలుగా ఉంది. షాక్ తిన్నట్టయింది నళినికి. తమాయించుకుని అడిగింది. ఆ ప్రశ్న నేను అడగాలి. నువ్వెలా ఉన్నావు? నీతో ఎలా మాట్లాడాలో తెలియట్లేదు తేజ. పిల్లలు ఎలా ఉన్నారు? మీ అమ్మ నాన్న? చాలా బాధగా ఉంది మిమ్మల్ని అందరినీ తలుచుకుంటే. నళిని గొంతు ఒక్కసారిగా వణికింది. బావున్నాను నళిని. పిల్లల్ని చూసుకునేందుకు ఒక ఆయాన్ని పెట్టాను, చాలా బాగా చూసుకుంటుంది. ఇక అమ్మని నాన్నని చూసుకునేందుకు ఇద్దరు నర్సుల్ని పెట్టాను. వంటమ్మాయి ఉండనే ఉంది. ఏదో గడిపేస్తున్నాంలే, జీవితం మన కోసం ఆగదు కదా. సరే, వీలు చూసుకుని ఒకసారి రా మరి. తప్పకుండా అంటూ ఫోన్ పెట్టేసింది నళిని. ఆమెకెందుకో మాధురి, ఆమె ఆ కుటుంబం కోసం పడ్డ తాపత్రయం గుర్తొచ్చి గట్టిగా ఏడవాలనిపించింది. ఏమిటి జీవితం? అనుబంధానికి అర్థం ఏమిటి? తనని ప్రాణాధికంగా ప్రేమించిన మాధురి చనిపోతే తేజ తనకి కలిగిన అసౌకర్యాలని ఎలా అధిగమించాడో చెబుతున్నాడే గాని మాధురి పోయిన వెలితి గురించి మాట్లాడనే లేదు. తేజ గొంతులో ఎక్కడా విచారం వినబడలేదు. మాధురి లేని లోటు అతన్ని బాధించడం లేదా? మాధురి చేసే పనులని నలుగురు పనివాళ్లు చేస్తున్నారు సరే, మాధురి పంచిన ప్రేమ మాట ఏమిటి? ఈ మాత్రం దానికేనా మాధురి తన వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా పక్కకి పెట్టి కుటుంబమే తన లోకంగా బ్రతికింది. వాళ్ళ సౌఖ్యమే తన ఆనందంగా తలచింది. ఒక మనిషి ఉనికిని 3 నెలలు కాకుండానే మరిచిపోగలిగేలా అయితే పెంచుకున్న బంధాలకి విలువేమిటి? ఈ తేజ తనవాడని, ఇతని కుటుంబం తనదని అనుకుని మాధురి ఎన్నొదులుకుంది. అందరితో బంధాలని, బంధుత్వాలని, స్నేహాలని, సాంఘిక జీవనాన్ని, ఆఖరికి వాళ్ళ అమ్మా నాన్నల 50వ పెళ్లి రోజు అని జరిపిన ఫంక్షన్కి కూడా చిన్నత్తగారి షష్టి పూర్తి అని వెళ్ళలేదు. ఆ కుటుంబం తాను లేకపోతే నిలవదు అనుకుంది. పిచ్చిది. జీవితం ఎవ్వరి కోసం ఆగదు కదా. తేజ మాటలు చెవుల్లో మారుమ్రోగాయి నళినికి. గుండె మెలితిప్పినట్టయింది. మనసు మూగగా రోదించింది. మాధురి కూడా జీవితం ఎవరి కోసమూ ఆగదని గుర్తించి అందులో కొంత భాగాన్నైనా తన కోసం జీవించుంటే ఎంత బావుండేది. తన జీవితం తన కోసం కాకుండా కుటుంబం కోసమే జీవించే మాధురిలు ఇంకా ఎందరో ఈ లోకంలో ఉన్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ పేరు ఈ జీవితం నీది. రచించిన వారు సరస్వతి కరవది గారు.